నమస్తే, welcome to News eight News. Anantapuram నగరంలోని అన్నా క్యాంటీన్ కు దత్తా సిల్క్స్ అధినేత దత్తశివ లక్ష రూపాయలు విరాళం అందించారు. ఈ విరాళాన్ని ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర్ ప్రసాద్ కు చెక్ రూపంలో అందించారు. ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర్ ప్రసాద్ మాట్లాడుతూ, దత్తా శివ బాటలో మరికొంతమంది వ్యాపారులు, మేధావులు, పౌరులు నడవాలని కోరారు. గత ఐదేళ్లలో రాష్ట్రం చితికిపోయిందని, రాష్ట్ర పునర్నిర్మాణానికి అహర్నిశలు కృషి చేస్తున్న చంద్రబాబు ఆలోచనకు అండగా నిలవాలని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ కోరుతున్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో దత్తా సిల్క్ అధినేత శ్రీ దత్తశివ గారు అన్న క్యాంటీన్కి దాదాపు లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇలాగే అనంతపురంలో ఉండే మేధావులు, వ్యాపారస్తులు, ప్రతి పౌరుడు బాధ్యతగా తీసుకొని అన్న క్యాంటీన్లకు అయితే ఏమి, అలాగే అమరావతి అయితే ఏమి, మొత్తం విరివిరిగా చందాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఇది ప్రతి ఒక్క పౌరుని బాధ్యత. ఎందుకంటే మనం గత ప్రభుత్వంలో చాలా నష్టపోయినాము. దాదాపు పది పదిహేను ఏళ్ళకి వెనకబడిపోయినాం మిగతా స్టేట్తో కంపేర్ చేసుకుంటే. దాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు భుజాన ఎత్తుకొని డెవలప్మెంట్ వైపు పరుగు తీస్తున్నారు. ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా మన ముఖ్యమంత్రి వారికి సహాయ సహకారాలు అందించవలసిందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.